సీనియర్ జర్నలిస్టు Kommineni శ్రీనివాసరావుపై SC ST act కింద ఏ విధంగా కేసు నమోదు చేస్తారని గుంటూరు జిల్లా Mangalagiri additional junior civil judge incharge K Suresh Babu తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అసలు ఆ సెక్షన్ను ఎందుకు పెట్టారని తుళ్లూరు డీఎస్పీ మురళీకృష్ణపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ డిబేట్లో అసలు ఎస్సీ ఎస్టీల గురించి చర్చే జరగనప్పుడు ఆ చట్టం కింద కేసు ఎలా పెడతారని ప్రశ్నించారు. ఫిర్యాదుదారు ఎస్సీ అయినంత మాత్రాన కేసు పెట్టేస్తారా? అసలు ఈ చట్టం కింద కేసు నమోదు చేసేటప్పుడు దర్యాప్తు అధికారిగా డీఎస్పీ స్థాయి అధికారిని ఎందుకు పెడతారో తెలుసా? ఆ చట్టం దుర్వినియోగం కాకూడదని. అటువంటిది ఒక డీఎస్పీగా ఉండి కనీసం ఎవరి సలహా తీసుకోకుండా ఈ చట్టం కింద ఎలా కేసు నమోదు చేశారని నిలదీశారు. మీ వైఖరి మొదటి నుంచి ఇలానే ఉంది. గతంలో కూడా ఇలానే వ్యవహరించారు. అప్పుడు మెమో జారీ చేశాను. అయినా మీ వైఖరిలో మార్పు రాలేదు. ఈ కేసు విషయంలో మీకు ఎస్పీకి మెమో జారీ చేస్తాను. SC ST act 356(2) section ను తొలగించండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షి టీవీలో kommineni srinivasa rao తన పేరుతో నిర్వహిస్తున్న చర్చా కార్యక్రమంలో ఒక విశ్లేషకుడు అమరావతి రాజధానిపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కొమ్మినేనిపై బిఎన్ఎస్ 79, 196(1), 353(2), 299, 356(2), 61(1), 67 IT act, SC ST act కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఇక నిన్న ఆయన్ని పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా న్యాయమూర్తి పోలీసుల తీరును తీవ్రంగా తప్పుపట్టారు. ఎన్నిసార్లు చెప్పినా పోలీసుల వైఖరిలో మార్పు రావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. అనంతరం డిబేట్ అంశంపై కొమ్మినేని శ్రీనివాసరావును ప్రశ్నించారు. నేను 18 సంవత్సరాలుగా డిబేట్ నిర్వహిస్తున్నా. ఎవరైనా హద్దు మీరి మాట్లాడుతుంటే వెంటనే ఆపుతాను. ఈ అంశంలో కూడా నేను వారించాను. నేను తప్పు చేయలేదు. అయినా రెండో రోజు చర్చలో క్షమాపణ చెప్పాను. నేను ఎప్పుడూ అసభ్య పదజాలం వాడలేదు అని ఈ సందర్భంగా kommineni జడ్జికి వివరణ ఇచ్చారు. అనంతరం న్యాయమూర్తి కొమ్మినేనికి 14 రోజుల రిమాండ్ విధించారు. దీనిపై kommineni తరఫు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. తమ వాదనలు వినాలని, అసలు కొమ్మినేనిపై కేసే అక్రమమని వాదించారు. తన ఆరోగ్య సమస్యల దృష్ట్యా జైల్లో సదుపాయాలు కల్పించాలని kommineni కోరగా జైలర్తో మాట్లాడాలని పోలీసు అధికారులకు న్యాయమూర్తి సూచించారు. ఒకవేళ జైలు అధికారులు అంగీకరించకపోతే తన వద్ద అప్పీల్ చేసుకుంటే ఆదేశాలు ఇస్తారని చెప్పారు. ఇక అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కుటుంబ సభ్యులను కలవనీయడం లేదని kommineni srinivasa rao భార్య, బంధువులు జడ్జి దృష్టికి తీసుకెళ్లారు. వారు కొమ్మినేనితో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని, వారు మాట్లాడుతుండగా వీడియో తీసి తనకు చూపించాలని ఆదేశించారు. కోర్టు ఆదేశాల అనంతరం కొమ్మినేనిని గుంటూరు జిల్లా జైలుకు తరలించారు.